Good morning all students, నేను మీ RS Reddy sir. మరి ఇండియన్ ఎకానమీలో సబ్సిడీలు అనే టాపిక్ ఉంటుందండి, ఖచ్చితంగా ఎగ్జామ్లో వచ్చే బిట్టు. అసలు ప్రభుత్వం ఈ సబ్సిడీలు లేదా రాయితీలు లేదా ప్రోత్సాహకాలు ఎందుకు ఇస్తుంది? అలాగే నికర పరోక్ష పన్నులు అంటే ఏమిటి? ఆ పరోక్ష పన్నులకి సబ్సిడీలకి మధ్య వ్యత్యాసాలు ఏంటి? ఈ టాపిక్ ఈరోజు చూద్దాం. ఇది చూసే ముందు ఒక్కసారిగా మీరు చూడండి సార్, మన గ్రూప్ 2 ప్రిలిమ్స్ క్వాలిఫై కాని వాళ్ళ కోసం, అలాగే ప్రెస్గా ఎవరైతే గ్రూప్ 2 చదవాలనుకుంటున్నారో వాళ్ళ కోసం విజయనగరంలో లాంగ్ టర్మ్ బ్యాచ్ని స్టార్ట్ చేస్తున్నాం. ఇప్పుడు మీరు వచ్చి జాయిన్ అవ్వచ్చు. నెక్స్ట్ బ్యాచ్ అయితే మే 15. ఇప్పుడు బ్యాచ్ ఇంకా స్టార్ట్ అయింది, ఎవరైనా వచ్చి జాయిన్ అవ్వచ్చు. ఇప్పుడు మెయిన్స్ అయిపోతుంది, వెంటనే ప్రిలిమ్స్ స్టార్ట్ అవుతుంది. మరి ఇలా మెయిన్స్ సెకండ్ బ్యాచ్ మే 15, ఆ బ్యాచ్కైనా సరే లాంగ్ టర్మ్ రావచ్చు. ఇప్పుడు ఈ యొక్క బ్యాచ్లో భాగంగా నెక్స్ట్ ప్రిలిమ్స్, నెక్స్ట్ మళ్ళా మెయిన్స్ ఉంటుంది. అయితే ఆన్లైన్లో కూడా థర్డ్ బ్యాచ్ని మనం ప్రారంభించాం. ఈ బ్యాచ్ యొక్క షెడ్యూల్ కావాలనుకునేవారు 9491601342కి వాట్సాప్ చేసి షెడ్యూల్ అని పెడితే నేను షెడ్యూల్ పంపిస్తాను. ఎలా ఉంటుందంటే ఈ 2 నెలల్లో మీకు సిలబస్ని ఏ విధంగా కంప్లీట్ చేస్తాం, ఏ రోజు ఏ టాపిక్ ఉంటుంది, కంప్లీటెడ్గా 3 టైమ్స్ రివిజన్ ఉంటుంది. ఒక టైం నేనే మొత్తం చెప్తాను, ఇంకో టైం రమేష్ నాయుడు గారు degree lecture, super faculty SNT, Umamaheswararao గారు తెలియని వాళ్ళు లేరు, SNT AP history, అలాగే మార్కండేయ గారు పాలిటీ, దేవేంద్ర గారు పాలిటీ, గ్రూప్ 1 ఆఫీసర్ రామకృష్ణ గారు. సో అద్భుతమైన టీం. ఓకే సార్, సతీష్ గారు నీట్ ఫ్యాకల్టీ. ఇలాంటి టీం చేత మరి ఈరోజు కూడా 50% ఆఫర్ ఉంది, 3500కే. మరి కొంతమంది పేద విద్యార్థులు ఒకేసారి కట్టుకోలేమంటే వాళ్ళ కోసం ఈఎంఐ అక్కడే ఉంటుంది. EMI 4 times group 2 mains అనే కోర్స్ ఒకటి ఉంటుంది. ఇది డైరెక్ట్గా 3500, ఇదైతే 4 టైమ్స్లో 4000 మీరు కట్టుకోవచ్చు. ఇది ఈఎంఐ. ఓకేనండి. మరి అదేవిధంగా లైఫ్ టైం వ్యాలిడిటీ చాలా మంచి కోర్స్ సార్. ఎందుకంటే ఈ కోర్స్ చాలా మంచిదని చెప్తాను. మీరు లైఫ్ లాంగ్ ఈ 3 నెలలు 6 నెలల వ్యాలిడిటీలు కాదు, లైఫ్ టైం మీరు ఏ ఎగ్జామ్కైనా సరే 5 టైమ్స్ 5 ఇన్స్టాల్మెంట్ పే చేస్తే next group 1 prelims, group 2 mains, group 2 next APPS, ఇది ఎన్ని సంవత్సరాలైనా మీకు ఉద్యోగం వచ్చినంత వరకు కూడా ఈ కోర్సు ఇచ్చాం. మీరు ప్రతి నోటిఫికేషన్కి కోర్సులు కొనుక్కోవాల్సిన పని లేదు. లైవ్ క్లాసులు కానివ్వండి, టెస్ట్ సిరీస్లు కానివ్వండి, యాప్లో పెట్టే ఏ కోర్స్ అయినా సరే మీకు ఉచితంగా ఇస్తాం. ఇది ఎందుకు సార్ అంటే ఏ స్టూడెంట్ అయినా నా పరిధిలో ఎక్కువ కాలం ఉంటే వారి చేత ఉద్యోగం తెప్పించగలను కనుక ఈ కోర్సు పెట్టాం. ఓకే సార్. మరి నికర పరోక్ష పన్నులు సార్, సబ్సిడీలు అనేవి చూసే ముందు మనకి జాతీయ ఆదాయం లెక్కించేటప్పుడు నికర పరోక్ష పన్నులు, నెట్ ఇండైరెక్ట్ ట్యాక్స్ ప్రాధాన్యత చూడాలి.
అసలు జాతీయ ఆదాయం అంటే ఒక వార్షిక ఆర్థిక సంవత్సరంలో మన దేశంలో వస్తువులు సేవలలో వచ్చే నిజమైన ఉత్పత్తులలో పెరుగుదల, ఏదైతే నిజమైన ప్రొడక్ట్ వచ్చిందో, వస్తువు కానివ్వండి సేవ కానివ్వండి, ఆ యొక్క NNP at factor cost, net national product at factor కాస్ట్నే మనం నిజమైన జాతీయ ఆదాయం అంటాం. ఇది లెక్కించేటప్పుడు మనకి పరోక్ష పన్నులు అనే ఒక కాన్సెప్ట్ వస్తుంది. అలాగే సబ్సిడీలు, ఏంటి పరోక్ష పన్నులు, ఏంటి సబ్సిడీలు, ఎందుకు విధిస్తారు, అలాగే నికర పరోక్ష పన్నులు అంటే ఏంటి, ఈ టాపిక్ చూద్దాం. ఓకే, మరి పరోక్ష పన్నులు అంటే మరేం లేదు సార్, మన దేశం కేంద్ర ప్రభుత్వం ఉంది, ఈ రాష్ట్రాలని కేంద్రపాలిత ప్రాంతాలు పరిపాలించాలి, పేదరికం నిర్మూలించాలి, ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలను చేయాలి, రెవెన్యూ ఎక్స్పెండిచర్, అలాగే సైన్యాన్ని పోషించాలి, మరి అదేవిధంగా అంతరిక్షంలో ఇల్లు కడుతున్నాం, అంతరిక్షం ఇస్రోను పెంచాలి, మరి ఎన్నో రకాలైన డెవలప్మెంట్స్కి డబ్బు రావాలి. రెవెన్యూ వ్యయము, మూలధన వ్యయం, అభివృద్ధి వ్యయము, అభివృద్ధి వ్యయం, ఎన్నో రకాలైన వైద్యము, విద్య, ఉపాధి హామీ పథకం అన్నిటికీ డబ్బే కావాలి. మరి డబ్బు ఎలా వస్తుంది? రెండు రకాల ఆదాయాలు, పన్ను ఆదాయాల్లో పన్ను ఆదాయాలు ప్రత్యక్ష పన్నులు, పరోక్ష పన్నులు అంటాం. ప్రత్యక్ష పన్నులు అంటే నేరుగా గవర్నమెంట్ ఎవరైతే ఎంప్లాయీస్ ఉన్నారో ఇన్కమ్ ట్యాక్స్ కడతారు, కార్పొరేషన్ ట్యాక్స్ కడతారు, ఎవరైతే ఈ యొక్క కార్పొరేటర్ వ్యవస్థాపకులు ఉన్నారో కార్పొరేటర్ కడతారు. మరి అది పక్కన పెడదాం, అది తక్కువగానే ఉంటుంది. మరి దేశంలో ఉండే ప్రతి ప్రజలు వారికి తెలియకుండానే, వారిని గిల్లినా నొప్పి తెలియకుండా గిల్లే విధానం పరోక్ష పన్నులు, జిఎస్టి, ప్రజెంట్ జిఎస్టి. మరి అదే పరోక్ష పన్నులు. పరోక్ష పన్నులు దేనికోసం సార్ అంటే మన దేశంలో ఈ యొక్క అన్ని కార్యకలాపాలకి ప్రభుత్వానికి డబ్బులు కావాలి కనుక పరోక్ష పన్నులు విధిస్తుంది. మరి జిఎస్టి రావడానికి ముందు ఒకసారి చూద్దాం, పరోక్ష పన్నులు అంటే ఎలా సార్ విధిస్తారంటే, ఈ దేశంలో ఏ వస్తువైనా ఏ సేవ అయినా తయారైన దశలో, ఉత్పత్తుల దశల్లో కేంద్ర ఎక్సైజ్ సుంకాలని కేంద్ర ప్రభుత్వం విధిస్తుంది. 2018 గ్రూప్ 2 బిట్టు. కేంద్ర ఎక్సైజ్ సుంకాలని ఏ దశలో విధిస్తారంటే ఉత్పత్తుల దశల్లో. అంటే ఒక సంవత్సరంలో మన దేశంలో వస్తువులు సేవలు ఏవైతే ఉత్పత్తి అవుతాయో ఆ ఉత్పత్తి అయిన దశలో, తొలి దశలోనే కేంద్ర ఎక్సైజ్ సుంకాలను విధిస్తుంది. మరి అదేవిధంగా మనకి ఆ వస్తువు దేశంలో ఎక్కడైనా అమ్ముడుకోవచ్చు. ఓకేనా? గుజరాత్లో తయారైన కారు ఆంధ్రప్రదేశ్లో అమ్ముతున్నారు. అమ్మేటప్పుడు ఆ రాష్ట్రం అమ్మక పన్ను విధిస్తుంది. కేంద్రమేమో ఎక్సైజ్ సుంకాలు, రాష్ట్రమేమో అమ్మక పన్ను. మరి ఈ రెండు పన్నులు కలిపి ఇప్పుడు జిఎస్టీ కిందక కన్జ్యూమ్ చేయడం జరిగింది. ఓకే, ఈ పన్నులు ఏవైతే ఉన్నాయో ఈ పన్నులు ప్రత్యక్షంగా కాదు పరోక్షంగా. మరి ఎలా సార్ అంటే పన్ను తొలిభారము ఎవరిపైన వేస్తున్నారు? వ్యాపార పైన, తుది భారం చెల్లించే వినియోగదారుడి పైన. అందుకే ఇవి పరోక్ష పన్నులు. మరి ఈ పరోక్ష పన్నులు ఇప్పుడు ప్రజెంట్ జిఎస్టీలో భాగంగా ఉన్నాయి.
GST goods and service tax. అర్థమవుతుందండి? అంటే దేశంలో ఏదైనా వస్తువు ఒక వినియోగదారుడు కొంటే ఖచ్చితంగా GST చెల్లిస్తాడు. ఈ ఆదాయం ఎవరికి వెళ్తుంది? కేంద్రానికి. కేంద్రానికి వెళ్ళిన తర్వాత రాష్ట్రానికి బైఫర్కేట్ అవుతుంది, CGST SGST లాగా. ఓకే, మరి పరోక్ష పన్నులు దేనికంటే చెప్పాను. దేనికోసం పరోక్ష పన్నులు? దేశంలో ఈ యొక్క రెవెన్యూ వ్యయము, మూలధన వ్యయము, అభివృద్ధి వ్యయము, అభివృద్ధి వేతన వ్యయము, వీటి కోసం ప్రభుత్వం పన్నులు విధిస్తుంది. ఓకే, బాగానే ఉంది. మరి దేశంలో ప్రజలందరికీ కావాల్సిన వస్తు సేవలను అందించాలంటే ఖచ్చితంగా ఖచ్చితంగా సబ్సిడీలు ఇచ్చి తీరాలి. ఎందుకు సార్ అంటే ఈరోజు ఉత్పాదకాల ధరలు పెరిగిపోయాయి. ఈరోజు రైతు పంట పండించాలంటే విత్తనాలు చాలా ఎక్కువ ధరలు ఉన్నాయి, మరి ఎరువులు చాలా ఎక్కువ ధరలు ఉన్నాయి, మరి యంత్రాలు చాలా ఎక్కువ ధరలు ఉన్నాయి, విద్యుత్ చాలా ఎక్కువ ధర ఉంది. ఇవన్నీ పెట్టుకుని ఆ ఉత్పాదకాల ధరలు భరించి రైతు పంట పండించాలనుకుంటే వాడు ఆ పంటకు తగ్గ గిట్టుబాటు ధర రాక పంటలు పండించడం మానేస్తున్నాడు. మరి అదేవిధంగా ఒక వ్యవస్థాపకుడు, పారిశ్రామికవేత్త కొన్ని వస్తువులు తయారు చేయాలనుకున్నా ఇవన్నీ కూడా ఉత్పాదకాలు చాలా ధరలు ఉన్నాయి. మరి వెంటనే ఈ రైతు పంట పండించడం మానేసిన ఆ వ్యవస్థాపకుడు ఈ ఉత్పాదకాల ధరలు చూసి ఎందుకు తయారు చేయడం మానేసినా దేశంలో ఈ 140 కోట్ల మందికి కావలసిన వస్తు సేవలు ఆగిపోతాయి. అప్పుడు వస్తు సేవల డిమాండ్ పెరిగి ఆటోమేటిక్గా వస్తు సేవలు దొరకని పరిస్థితి వచ్చి రెసిస్ ఆర్థిక మాంద్యం సంభవించే పరిస్థితి ఉంటుంది. అంటే వస్తు సేవల ఉత్పత్తిని పెంచాల్సిన అవసరం ఉన్నది. మరి రైతు పంట పండిస్తేనే దేశంలో అందరికీ తిండి వస్తుంది. మరి వ్యవస్థాపకులు ఎవరైతే ఉన్నారో పారిశ్రామిక సేవా రంగంలో వస్తు సేవలను ఉత్పత్తి చేస్తేనే భారతదేశంలో ప్రతి వ్యక్తికి కార్లు కానివ్వండి, సైకిల్ కానివ్వండి, టీవీలు కానివ్వండి, ఈ వస్తు సేవలు వస్తాయి. మరి ఇవన్నీ రాలేదనుకోండి, ఇతర దేశాల నుంచి దిగుమతి చేసుకోవాలి. మన దేశ కరెన్సీ ఇతర దేశాలకు పోతుంది. అప్పుడు కూడా విదేశీ కరెన్సీ లోటు ఏర్పడి 1990 లాగే ఆర్థిక సంక్షోభం వస్తుంది. మరి ఇవన్నీ జరగకుండా ఉండాలంటే రైతు పంట పండించాలి, వ్యవస్థాపకుల వస్తువులు సేవలను ఉత్పత్తి చేయాలి. అలా చేయాలంటే ప్రభుత్వం వాళ్ళందరికీ కూడా ఖచ్చితంగా చెప్తుంది, ఇగో ఈసారి మీకు ఇంత సబ్సిడీ ఇస్తున్నాం, వ్యవసాయ రంగంలో విత్తనాలకు ఎంత సబ్సిడీ, పారిశ్రామిక రంగంలో సెస్సులతో 5 సంవత్సరాల ట్యాక్స్ కట్టక్కర్లేదు, స్టాంపు డ్యూటీ కట్టక్కర్లేదు, విద్యుత్ సబ్సిడీ, భూమి రాయితీ అన్నీ ఇస్తున్నాం, మీరు వస్తు సేవలు ఉత్పత్తి చేయండి అని ప్రోత్సాహకాలు ఇస్తే అప్పుడు వ్యవసాయదారుడు పంట పండించడానికి ముందుకు వస్తాడు. పారిశ్రామికవేత్త ఎవడైతే ఉన్నాడో ఈ రాయితీలన్నీ చూసి, ఈ ట్యాక్స్ మినహాయింపులు ఇవన్నీ చూసి, మరి స్టార్టప్ కంపెనీలు చూసాం, ఈ స్టార్టప్ కంపెనీలకు ఎన్నో రాయితీలు ఇవ్వడం అద్భుతంగా స్టార్టప్ కంపెనీలు వెలుగుతున్నాయి. వీరందరూ ముందుకొచ్చి వస్తువులను సేవలను ఉత్పత్తి చేస్తారు. ఎప్పుడైతే వస్తువులు సేవలు వచ్చాయో ఆహారం, ఆ వస్తువులు అంటే ఆహార ధాన్యాలు కానివ్వండి, ఏవైనా వస్తువులు కానివ్వండి, ఏవైనా కానివ్వండి, ఓకే, ఇవన్నీ ఎప్పుడైతే వచ్చాయో భారతదేశంలో ప్రజలందరికీ కూడా అన్ని రకాల వస్తువులు సేవలు అందుబాటులోకి వస్తాయి. సో డిమాండ్కి తగ్గట్టు సప్లై వస్తుంది. అప్పుడు ద్రవ్యోల్బణం రాదు, ఆర్థిక మాంద్యం రాదు. రెండవది, భారతదేశంలో ఈ సబ్సిడీలు ఇవ్వడం వల్లే ఈ వస్తు సేవలు పెరగడం వలన భారతదేశ ఆర్థిక వ్యవస్థ జాతీయ ఆదాయంలో కూడా పెరుగుదల వస్తుంది. అందుకు సబ్సిడీలు ఇస్తారు.
అర్థమైందండి? పన్నులు, పరోక్ష పన్నులు దేనికోసము అంటే దేశానికి సంబంధించిన ఆదాయం కోసం. ఓకే, మన దేశం చేస్తున్న ఖర్చు కోసం, దేశం చేస్తున్న పరిపాలన కోసం డబ్బులు అవ్వాలి. మరి ఒక సంవత్సరంలో 1,00,000 కోట్ల రూపాయలు పరోక్ష పన్నుల ద్వారా వచ్చి ప్రభుత్వం ఏమో 50,000 కోట్ల రూపాయలు సబ్సిడీ ఇస్తే ఈ నెట్ IT నికర పరోక్ష పన్నులు, పరోక్ష పన్నులు మైనస్ సబ్సిడీ, పరోక్ష పన్నుల నుంచి సబ్సిడీ తీస్తే ఇదే నికర పరోక్ష పన్నులు 50,000 కోట్ల రూపాయలు ఉంటాయి. ఇదే నిజమైన జాతీయ ఆదాయంలో కలపాలి. నికర పరోక్ష పన్నులు అంటే ఏంటంటే పరోక్ష పన్నుల్లోంచి సబ్సిడీలు తీసివేయాలి. పరోక్ష పన్నులు ఒక సంవత్సరంలో 1,00,000 కోట్లు వచ్చి ఒక 50,000 కోట్లు సబ్సిడీలు ప్రభుత్వం ఇస్తే 50,000 కోట్ల నికరమైనది. అర్థమైందండి? ఈ విధంగా చేస్తే అప్పుడు ఆర్థిక వ్యవస్థ సమతౌల్యంగా ఉంటుంది. ఓకే సార్. సార్ ఒక విషయం చెప్తున్నాను, జీవితంలో మనకు ఒకే అవకాశం వస్తుంది, ఈ పీరియడ్ మళ్ళీ రాదు. మీరందరూ చాలా వరకు వేరే వేరే రూమర్స్ విని ఏంటంటే ఏముంది చదివేసుకోవచ్చు, నువ్వు ఓన్గా చదువుకున్నావు, ఇంకొకరు గైడెన్స్ మెంటర్షిప్ ఈ క్లాసులు వింటూ చదువుతున్నాడు, 2 మార్కులు చాలు జీవితం మారిపోవడానికి. ఓవర్ కాన్ఫిడెంట్ వద్దు. ఖచ్చితంగా చెప్తున్నాను, 3,500 4,000 కోసం ఆలోచించొద్దు. ఎంతో ఖర్చు చేస్తున్నావు ఆన్లైన్, మరి ఆఫ్లైన్ అయితే ఇంకా తిరిగి ఉండదు సార్. ఒక 12,000 ఫీజుతో నువ్వు నేరుగా ఆఫ్లైన్కి వస్తే ఇంకా బాగుంటుంది. సో అందువల్ల దయచేసి నా దగ్గర ఏం కాదు, ఎక్కడైనా కోచింగ్ తీసుకోండి. ఎందుకు సార్ అంటే ఇంత 92,000 మీద కాంపిటీషన్లో 900 ఉద్యోగాల్లో నీ జోన్లో నువ్వు టాప్ 10, టాప్ 20, టాప్ 50లో ఉండాలి. ఒక్కసారి ఆలోచించు. ఎట్టి పరిస్థితుల్లో కూడా మరలా ఈ అవకాశం రమ్మన్నా రాదు. దయచేసి ఎవడో చెప్పాడు వాడు ఇంకో కోర్సు తీసుకుంటాడు నీకు చెప్పడు. అర్థమవుతుందండి? సో దయచేసి మీకు ఈ షెడ్యూల్ కావాలంటే పంపిస్తాను ఆన్లైన్లో. ఆఫ్లైన్లోకి వచ్చినట్టయితే చూడండి సార్, కడప, కర్నూలు, గుంటూరు, నల్గొండ, మరి సారీ నంద్యాల, ఈ ప్రదేశాల నుంచి కూడా మనకి ఇక్కడికి వచ్చి ఉన్నారు. ఒక సుమారు 60 మంది బయట నుంచే వచ్చారు. ఎంత పోటీగా చదువుతున్నారంటే వాళ్ళందరూ మాకు ఖచ్చితంగా ఉద్యోగం వచ్చి తీరుతుందని. ఎందుకంటే అటువంటి ఫ్యాకల్టీని తీసుకొచ్చాను. అద్భుతంగా మేమందరం దగ్గర ఉండి వాళ్ళతో చదివిస్తున్నాం. సో వాల్యూ యాడెడ్ ఇంపార్టెంట్. మన యొక్క దీనిలో ఏంటంటే ఇప్పుడు నుంచి ఎగ్జామ్ వరకు ప్రతి వాల్యూ యాడెడ్ వాళ్ళకి ఇస్తాం. రోజు టెస్టులు పెడుతున్నాం. ఆఫ్లైన్లో వచ్చినట్టుకు ఆన్లైన్లో ఫ్రీగా ఇచ్చి వాడు క్లాస్కి ఆ రోజు అటెండ్ కాకపోతే ఆ క్లాస్ అంతా ఇక్కడ చూసుకోవచ్చు. ఎంత మంచిగా మేము ప్లాన్ చేసి వెళ్తున్నాం. సో దయచేసి మీరు మీకు వచ్చిన ఈ అవకాశాన్ని వదులుకోకండి. ఎందుకు సార్ నేను చెప్తున్నానంటే ఒకసారి అవకాశం పోతే అది తిరిగి రావడానికి దశాబ్ద కాలం పడుతుంది. ఓకే సార్, thank you. మరిన్ని వీడియోస్తో నెక్స్ట్ త్వరలో రేపటి నుంచి కానీ ఒక నెక్స్ట్ మంగళవారం నుంచి కానీ ప్రతిరోజు 4 గంటలు సాయంత్రం 4 గంటలకి live session, live daily live, అదే టైంకి మీరు హాజరైపోవచ్చు. డైలీ లైవ్ త్వరలో ఆ లైవ్లో ఎస్ఎన్టీ, ఎకానమీ, పాలిటీ, ఏపీఎస్టీ అన్నీ కూడా ఈ యొక్క డైలీ లైవ్లో భాగంగా ఇక్కడ ఒక పావు గంట అరగంట డైలీ మీకు టచ్లో ఉంటాను. అది సామాజిక దృక్పథంలో అయితే అది కనెక్టివిటీ ఉండదు కదా, ఏ రోజు ఏం చెప్తామో తెలియదు. ఒక 3500 కోర్సుతో ఆన్లైన్లో మీరు అద్భుతమైన అవకాశాన్ని మిస్ అవుతున్నారు. ఇక మీ ఇష్టం, మీరు అది పెట్టినట్టయితే నేను మీకు షెడ్యూల్ పంపిస్తాను. ఓకేనండి, thank you, all the best.